SAMA 6TV news కి స్వాగతం. ప్రస్తుతం దేశంలో ప్రశ్నించే గొంతుకలను అణగదొక్కే ప్రయత్నం జరుగుతూ ఉందని, వాటిని రక్షించుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు బండారి రవికుమార్ పునరుద్ఘాటించారు. జిల్లా కేంద్రంలోని లయన్స్ క్లబ్ కార్యాలయంలో కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి దుర్గం దినకర్ అధ్యక్షతన నిర్వహించిన ప్రబీర్ పుర్ఖయస్థ ఆంగ్లంలో రాసి బోడపట్ల రవీందర్ చే తెలుగులోకి అనువాదం చేయబడ్డ అలుపెరగని పోరాటం పుస్తకావిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రబీర్ పుర్ఖయాస్ట జర్నలిజం ద్వారా ప్రభుత్వ తప్పులను ఎత్తిచూపగా ఆయన్ను ఉపా కేసు పెట్టి అరెస్టు చేయడం దారుణమన్నారు. దేశంలో గత 10 సంవత్సరాల్లో ఇటువంటి సంఘటనలు ఎన్నో జరిగాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రొఫెసర్ సాయిబాబా అరెస్టు, ఆదివాసీ హక్కుల పోరాట సమితి నాయకుడు స్టాన్ స్వామి అరెస్టు ఈ కోవ కిందికి వస్తాయన్నారు.
వెలుతురు సరిపోతుందని చూడండి, లేకపోతే మార్చుదాం మళ్ళీ. లైటింగ్ సరిపోతుందా మహేష్ బాబు?
ఓకే.
ఇద్దరు మహేష్ లేట్లు.
ఒక వీడియో ఛానల్, ఒక వీడియో
ఓకేరా?
అట్లా.